లక్ష రూపాయల ఫర్నిచర్ కేవలం అంటే కేవలం ముప్పై ఎనిమిది వేలకి ఇస్తున్నాము. యాక్చువల్లీ ఒక కామెంట్ పెట్టారు, మా అమ్మాయి పెళ్లి ఉంది, మా అమ్మాయికి అత్తగారింటికి వెళ్ళేటప్పుడు సారి కింద ఫర్నిచర్ పెట్టాలనుకుంటున్నాను, బెస్ట్ బడ్జెట్ ఇవ్వండి అని అడిగారు. మీరు అందరూ అడిగితే కాదంటని చెప్పండి. అలాగే ఒక బ్రదర్ కామెంట్ పెట్టారు, మా గృహప్రవేశం ఉంది, బెస్ట్ ఫర్నిచర్ కావాలి, అది కూడా మేము మిడిల్ క్లాస్ బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలని అన్నారు. మీ అందరూ అడిగితే కాదంటని చెప్పండి. బెస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీ తీసుకొచ్చేసాను. మీ అందరూ అయితే కనుక చూస్తారు కదా, మంచము క్వీన్ సైజ్ మంచము, బ్రిక్స్ డిజైన్ ఉంటుంది చూస్తారు కదా. ఇక్కడ ఇంకా ఎలివేట్ అవ్వాలి అని చెప్పి ఇలా గోల్డ్ బటన్ అయితే చేసాము. చాలా అంటే చాలా బాగుంటుంది మంచము. మంచంతో పాటు పరుపు కూడా ఇస్తున్నాము. ఈ పరుపు కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? ఐదు వేలు, ఆరు వేలు, అంతకు మించి Sai Veerabhadreswara Furniture తగ్గదు అసలు. పరుపు కాస్ట్ పదకొండు వేల రూపాయలు అంతే అనుకున్నారు కదా, కాదు ఇంకా చూపిస్తానండి. Three plus one plus one teak wood sofa set చూస్తారు కదా. ఈ three one one teak sofa set, ఈ మంచము, ఈ పరుపు, ఇవన్నీ కూడా మీరు బయట కొనాలి అంటే లక్ష రూపాయలు అవుతుంది. కానీ ఇప్పుడు మ్యారేజ్ సీజన్, గృహప్రవేశాలు చాలా ఉన్నాయి కాబట్టి మనమైతే కనుక ఓన్లీ అంటే ఓన్లీ ముప్పై ఎనిమిది వేలకి ఇస్తున్నాము. ఫాస్ట్ అయితే బుక్ చేసుకోండి. లక్ష రూపాయల ఫర్నిచర్ ముప్పై ఎనిమిది వేలకి ఇస్తున్నాము. మీ ఇంటికి మంచి ఫర్నిచర్ చూస్తున్నారా? అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలనుకుంటున్నారా? పిల్లలు అత్తగారింటికి పంపించేటప్పుడు సారి కింద ఫర్నిచర్ పెట్టాలనుకుంటున్నారా? అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండాలి, అసలు క్వాలిటీలో అసలు తగ్గకుండా ఉండాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. బెస్ట్ ఫర్నిచర్, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ. చూస్తున్నారు కదా, క్వీన్ సైజ్ కాట్. ఈ మంచం వచ్చేసి బటన్ మోడల్ మంచం అంటారు. మంచం అయితే మాత్రం అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. దీంతో పాటు పరుపు కూడా వస్తుంది. ఈ పరుపు రేట్ ఎంత అనుకుంటున్నారు? ఐదు వేలు, ఆరు వేలు అనుకున్నారా? అంతకు మించి ఈ పరుపు రేటు పదకొండు వేల రూపాయలు పరుపు అయితే ఇస్తున్నాము. బీరువా బీరువా ఇప్పుడైతే కనుక ఇంకా హై క్వాలిటీ పెట్టాము. చూస్తున్నారు కదా, టూ సీక్రెట్ లాగా వచ్చేసాయి. శారీస్, కుర్తీస్ అవన్నీ హ్యాంగ్ చేసుకోవడానికి ఉంటుంది. అలాగే ఈ సీక్రెట్ లాగా లోపల ఇంకో సీక్రెట్ లాగా ఉంటుంది. డ్రెస్సింగ్ టేబుల్ విత్ స్టోరేజ్ వస్తుంది. అలాగే మనకి స్టూల్ కూడా వస్తుంది. స్టోరేజ్ బాక్స్ కూడా చాలా అంటే చాలా పెద్దగా వస్తుంది. ఈ సెట్ అంతా మీకైతే కనుక వన్ ల్యాక్ ఉంటుంది. ఇప్పుడు కార్తీక మాసము, పెళ్లి సీజన్, గృహప్రవేశాలు చాలా అంటే చాలా ఉన్నాయి కాబట్టి మీకోసం అయితే కనుక ఓన్లీ అంటే ఓన్లీ ముప్పై ఎనిమిది వేల రూపాయలకి ఇస్తున్నాము. ఫాస్ట్ అయితే బుక్ చేసుకోండి. లొకేషన్ హైదరాబాద్ ఈసీఎల్ చక్కెరపురం నాగర్ మధ్యలో ఉంటుంది, మెయిన్ రోడ్ పైన ఉంటుంది. నలభై వేల రూపాయల సోఫాని మీకోసం అయితే కనుక కార్తీక మాసం స్పెషల్, అలాగే గృహప్రవేశాల స్పెషల్, అలాగే మ్యారేజ్ సీజన్ స్పెషల్ మీకోసం అయితే కనుక ఓన్లీ అంటే ఓన్లీ పద్దెనిమిది వేలకి ఇస్తున్నాము. నిజమా అంటే హండ్రెడ్ పర్సెంట్ నిజము. Sai Veerabhadreswara Furniture తగ్గేదే లేదు అసలు. చూస్తున్నారు కదా, ఈ త్రీ సెట్ సోఫా సెట్ మీకోసం అయితే కనుక ఓన్లీ అంటే ఓన్లీ పద్దెనిమిది వేలకి ఇస్తున్నాను. అంతే అనుకున్నారు కదా, Sai Veerabhadreswara Furniture అంతకు మించి. ఎవరక్కడ సెంటర్ టేబుల్ తీసుకున్నాండి ఇక్కడికి. ఈ సోఫా కొన్న వారికి ఈ సెంటర్ టేబుల్ ఫ్రీగా ఇస్తున్నాను. ఇది మల్టీ పర్పస్ టేబుల్. ఎలా అనుకున్నారా? చూపిస్తాను చూడండి. ఈ టేబుల్ పైన పిల్లలు చెస్ ఆడుకోవచ్చు, క్యారమ్ బోర్డ్ ఆడుకోవచ్చు, అలాగే మనం టీవీ చూస్తే స్నాక్స్ అది పెట్టుకోవచ్చు. అంతే అనుకున్నారు కదా, అంతకు మించి మనం ఇప్పుడు టీవీ చూస్తూ ఉంటాము, హ్యాపీగా ఇలా రిలాక్స్ అయ్యాం అనుకోండి, చాలా బాగుంటది. అప్పుడు మనకి ఇది లాంజర్ లా యూజ్ అవుతుంది. మీ డౌట్ నాకు అర్థమైంది. నలభై వేల రూపాయల సోఫాని పద్దెనిమిది వేలకి ఇస్తున్నారు. కలర్ ఆప్షన్స్ ఉన్నాయో లేవా కదా డౌట్. ఇదిగోండి, కలర్ ఆప్షన్స్ అయితే కనుక చాలా అంటే చాలా ఉన్నాయి. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.